ఇంకెట్లా తీయాలా? ఇంకా టైం అయితే 8:30 అయిందండి. ఇప్పుడే 7 గంటలకు వచ్చినాను. చపాతీలు అయితే అయ్యింది. ఇంకా లడ్డూను రాఘవేంద్ర బీట్రూట్ అయితే కోసి పెట్టిండ్రి. చపాతీ అయితే చేసినాను. ఇంకా బీట్రూట్ పల్లెం చేసిన. ఇంకా చపాతీలు అయితే అయింది. ఇంకా నేనైతే కొంచెం అన్నం పెట్టుకున్నాను. నాకు ఈ చపాతీలు తిని అన్నం తినాలా, అందుకనే. రాత్రి అయితే కుర్కురేలు తెస్తే వాళ్ళు తినలేదు చూడండి, అట్లే అట్లే పెట్టినారు. మేమైతే తినేసినాము. ఒక సేరు 50 రూపాయలని తీసుకొచ్చినాము. ఇంకా చెమటలు అయితే చూడండి ఎట్లా కారుతా ఉందో ఫుల్గా. ఇంకా అయిపోయింది. వచ్చి పిండి పిసుకొని అంతా చేసే లోపల ఇంచేపు అయింది. ఎత్తుకొని రాపో లడ్డు. రాఘు ఏడన్నా? ఇంకా టైం అయితే 8:30 అయిందండి. ఇంకా తినేస్తాం మేము తొందరగా, ఆకలి అవుతుంది. వాళ్ళ డాడీ వచ్చే 9కి కదా, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి తింటున్నాము. వద్దు లడ్డు, అది చాలు. ఆ గిన్నెలో ఉండేది ఇచ్చేయి నాకు. ఉడకైతే చాలా పెడతా ఉంది, అసలు తట్టుకోలేకపోతున్నాము. చెమటలు అయితే ఫుల్గా కారేసింది. ఇంకా తినేస్తాం, ఆకలి అవుతుందండి. వచ్చినాను ఇంటికి, వచ్చి చపాతీ పిండి పిసికి చేసే లోపల ఇంచేపు అయ్యింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే 9కి వస్తాడు, 9కి వస్తాడు. అందుకనే మేము తినేస్తున్నాము. ఎలా అంటే లడ్డు తొందరగా పనుకొనేస్తాడు. ఒకసారి నిన్న బలవంతంగా తినిపించినాను దోశలు అయితే, అందుకే తొందరగా పనుకొనేస్తాడు. నిన్న లేట్ అయింది కొంచెము, మామ వచ్చినాక తింటాను అన్నాడు, అట్లే పనుకొనేసిండాడు. అందుకే ఈరోజు అయితే తొందరగా చేసేసినాను. ఇంకా తినేస్తాం మేము, ఆకలి అవుతుంది. అంతా అయిపోయింది. చపాతీలు అయితే ఎన్ని చేసిన. ఇంకా చల్లగా నీళ్ళు అయితే పెట్టుకున్నాము. ఇంకా మా ఇంటాయన వచ్చేది లేట్ అవుతుంది, అందుకే తినేస్తాము. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పేదే మర్చిపోతే ఫస్ట్లో, ఇగో వీని వల్లనే, మా రాఘవేంద్ర వల్ల మర్చిపోతా అంటాను. వాళ్ళిద్దరూ ఏమో సీక్రెట్ మాట్లాడుతున్నారు. ఇంకా లడ్డు అయితే ఇంకా 3 రోజులు ఉంటాడు అంతే, ఊరికి పోతున్నాడు ఆదివారము. శైలు వస్తుంది, లడ్డు పోతున్నాడు. స్కూల్ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళమ్మ మెసేజ్ పెట్టింది పొద్దున్నే, సార్ వాళ్ళు మెసేజ్ పెట్టినారంట లడ్డుకి స్కూల్ ఉందనేసి. ఇంకా మధ్యంలో ఇప్పుడు వచ్చేకి అవ్వదు కదా, తను పని చేస్తా అంటుంది.
వచ్చేకి అయ్యలేదు అనేసి సండే వస్తుంది. శైలుని తోడుకొని వస్తుంది లేండి. శైలు లేకుండా నాకు ఇల్లంతా బోసిపోయింది మాకైతే. అసలు నాకు ఉన్నట్లే లేదు ఇంట్లో, అట్లుంది. తను ఉంటే ఎంత లొడలొడ అని వాగుతా ఉంటుంది ఒకటే సమా. ఇంకా నా కొడుకుకి వానికైతే హ్యాపీగా ఉంటాడు అది లేదంటే. వాళ్ళ డాడీ అయితే పొద్దాంకలు నన్ను అడుగుతూనే ఉంటాడు, ఇంటికి వచ్చి బేజారైతుంది నాకు ఆ పాప లేదు అనేసి. వచ్చేది లేదు లేదు, సండే పొద్దున్నే 9 లోపల వచ్చేస్తారు. నేను అంతే టిఫిన్ వంట అయితే అన్నీ చేసేస్తాను. ఏయ్, ఎందుకు అరుస్తావు? లేదు. ఇంకా రండి తినేద్దాం తొందరగా, ఆకలి అవుతుంది. Hi, welcome to my channel. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి 6:30 అయింది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా టైం వచ్చేసి 6:20 అయింది. రాఘవేంద్రను లడ్డు పనుకో ఉండారు, ఇంకాను లేయలేదు. నేనైతే లేచి ఇంకా వీడియో ఆన్ చేసుకుంటున్నాను. అన్నం చేసేసినాను లేండి. సామాన్లన్నీ తిక్కేసి, సామాన్లు చాలా ఉండే అందుకనేసే సామాన్లన్నీ కడిగేసినాం. నేను మా ఇంటాయన ఇద్దరును కలిసి కడిగేసి, ఇంకా మా ఇంటాయన మంచినీళ్ళు అయితే తెచ్చిపెట్టేసి ఫ్యాక్టరీకి పోయినాడు. ఇంకా నేనైతే వంట రెడీ చేసుకుంటున్నాను. టిఫిన్ వచ్చేసి టమాటో చట్నీ, పొంగనాలు, గుంత పొంగనాలు. సాంబార్ నిన్నటిదే ఉంది, అన్నం చేసేసినాను. ఇంకా అన్నం అంటే అన్నం చేసుకుంటానే అవన్నీ రెడీ చేసుకున్నాను. రండి చూపిస్తాను ఏమేమి రెడీ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అయితే లేదండి. కొత్తిమీర 70 రూపాయలు అంట కట్ట, ఇంతే ఉంది కట్ట, 70 రూపాయలు అంట. 20 రూపాయలకి ఇమ్మన్నా ఇస్తా లేదు వాళ్ళు. ఇంకా వద్దులే అనేసి వచ్చేసినాను ఊరికే. ఇంకా 70 రూపాయలు పెట్టి ఎక్కడండి కొనేది మేమంతా, మాకే కూలే మాకు మరడే లేదు అంతగా, అంత అట్లుంది రేట్లు అయితే. టమాటాలు వచ్చేసి కేజీ 50 రూపాయలు అంట. మొన్న పోయిన వారము 2.5 కేజీ 50 రూపాయలు. నాకు అసలు బుద్ధే లేదు రవంత్ కూడాను, తీసుకునేయాల్సి ఉండే. ఉన్నాయి కదా ఇంకా అవన్నీ అయిపోయి అనేసి నేను ఊరికే అయిపోయినాను. ఇంకా ఇప్పుడైతే 50 రూపాయలు చెప్తా ఉన్నారు కేజీ. టమాటాలు అయితే ఖాళీ అయిపోయినాయి. ఇంకా ఎంత రేట్ అయినా కొనాల్సిందే తప్పదు. ఇంకా రేపు పోతాను చూద్దాం ఎంత ఉంటుందో. రేపు సంత కదా, ఈరోజు బేస్తారమండి. నిన్న రాత్రి అయితే బీట్రూట్ పల్లిము చపాతీ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ కట్ చేస్తున్నాను. చూద్దాం రండి ఏమేమి రెడీ చేసుకున్నాను.
నా నీళ్ళ కెన్ అయితే తెచ్చిపెట్టేసి పోయినాడు మా ఇంటాయన. అంతా తుడిచేసినాను నీట్గా. సామాన్లు అయితే కడిగేసినాను అన్నీను. సాంబార్ అయితే ఉంది, అన్నం చేసినాను. అన్నం అయితే అయిపోయింది, సాంబార్ ఉంది నిన్నటిదే, అదే తినేస్తాము. టమాటో చట్నీకి అయితే అన్నీ వేసుకున్నాను. ఇంకా గుంత పొంగనాలకైతే ఇవి చేసుకున్నా. కొత్తిమీర లేదండి, అందుకనేసే కొత్తిమీర లేదు కదా. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసుకున్నాను అంతే. ఇంకా దీనికైతే టమాటాలు, ఒట్టిమిరపకాయలు కొన్ని, పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకున్నాను, లేవు అందుకని ఒట్టిమిరపకాయలు అయిపోయిండాయి. ఒట్టిమిరపకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, నూనెలో ఇంకా జీలకర్ర అయితే వేసుకోవాలా, జీలకర్ర వేసేస్తాను. జీలకర్ర నూనె వేసి బాగా ఉడకబెడతాను గ్యాస్ పైన. చూడండి. మీరేమేమి చేసుకున్నారు టిఫిన్? నాకు కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఏం చేసినారు. నేనైతే గుంత పొంగనాలు, చట్నీ, అన్నము, సాంబార్ తినేస్తాము మేము. పొద్దున్న 5కి లేస్తే ఇంచేపు అన్ని పనులు అయిపోతాయి, లేకపోతే నాకేం పనులు అవ్వవు. టెన్షన్ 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 వచ్చేస్తుంది. <laughs> BP BP. Good morning అందరికీ. గుడ్ మార్నింగ్ హైదరాబాద్ కాదు పలమనేర్. ఏం పిచ్చి ముండా పిచ్చి పట్టింది అనుకుంటున్నారా?
వాగుతా అన్న మెంటల్ దాన్ని వాగినట్ల. మెంటల్ మెంటల్ వేసింది నాకు. హుషార్. మెంటల్ మెంటల్ కాదు ఇదా మెంటల్. ఊరికే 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 అయిపోతుంది. రండి తినేద్దాం ఉడుకుడుగ్గా. అయిపోయింది చట్నీ. దించేస్తాను ఇప్పుడు. ఇంకా చల్లగా చేయాలి దీన్ని, చల్లగా చేయాలి. Don't disturb అనుకున్నారు. ఇది తీసి ఇక్కడ పెట్టేస్తా, దీన్ని తీసి ఇక్కడ పెట్టేస్తా, కాదు దీన్ని తీసి ఇక్కడ పెట్టేస్తా, ఇది బంద్ చేస్తా. ఎందుకంటే మనకి టైము లేదు కదా, ఫ్యాక్టరీకి వెళ్ళాలా కదా, లేటుగా పోతే ఓనర్ అరుస్తాడు కదా, ఆడపై తు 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 అని పంపించుకోవాలి కదా. టైం అంటే టైము లక్ష్మీది ఏమనుకున్నారు, టైమింగ్ ఎక్కువ. కామెడీ పీస్ నేను చేస్తాను నన్ను. మా శైలు వస్తాను కదా, ఖుషి అయిపోయింది నాకు. 12వ తేదీ స్కూల్ మా శైలు వాళ్ళకి. ఎంత ఉడుకు పెడతా ఉందో చూడు. నేను ఊగుతా అంటే అది ఊగుతుంది అని. తొందరగా చేసేస్తా. గుంత పొంగనాలు. ఏ పడిపోవద్దు, సైలెంట్. నా మాట వినుకుంటే దెబ్బలు పడతాయి. అమ్మో మాడిపోతుంది. ఇట్లా తీసుకొని ఇట్లా వేసుకోవాలి. నూనె పైన వేసేసి తిప్పాలి. చూడండి ఎట్ట తిప్పుతాను నేను, చూస్తూ ఉండండి.
చూడు, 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 చూడు. ఇట్లా పట్టుకొని ఇట్లా తిప్పాలి. ఏ తిరుగు, తిరుగు, తిరుగు. ఇట్లా. ఇప్పుడు మంట తగ్గించుకుందాం, లేకపోతే మాడిపోతుంది కదా, మా ఆయన అరుస్తాడు కదా. ఇదొద్దు, డిస్టర్బ్. ఏ అన్నీ బాగొచ్చింది. నీకేమి? మళ్ళీ తినేటప్పుడు నిన్ను తిడతారు చూడు అందరూ బాగాలేదని. అందుకే బాగరా, బాగరా, బాగరా. లేవమ్మా మహతల్లి, పొంగనాలు లేవమ్మా. ఏయ్, మాడిపోయినావా? ఎందుకు మాడిపోయినావమ్మా? ఎందుకు అంటే నువ్వు చూసుకోలేదు కాబట్టి మాడిపోయినాను. లై, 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 లై. లై, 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 లై. ఇదొక్కటి పోయిందన్నమాట. దీన్ని రెడీ చేస్తాను నేను. ఇట్లా తీసి ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇదొకటి ఉందా? ఈ మూడు తొందరగా మాడిపోతుంది, ఎందుకంటే ముందరుంది కాబట్టి. టిన్ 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 టిన్. టిన్ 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 టిన్. టిన్ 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 టిన్. అయిపోయింది పొంగనాలు. 12వ తేదీ స్కూల్ ఓపెన్, మా పిల్లలు గోయింగ్, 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 గోయింగ్. మా పిల్లోళ్ళు గోయింగ్ స్కూల్కి. బట్టలు కుట్టేకేయాలా, జామెట్రీ తేవాలా, పెన్నులు తేవాలా, స్కేల్ తేవాలా, బుక్కులు తేవాలా, ఇంకేం తేవాలా? బట్టలు కుట్టేకేయాలి. రాఘవేంద్రకి ఒక్క జతకి 800, రెండు జతలకి 1600, శైలుది 500, రెండు జతలకి 1000 రూపాయలు. చూద్దాం, స్టార్ట్ అయిన తర్వాత చూద్దాం.
టైము కలగలేదా నీకు? ఇంకా పనుకొని కాలేదా? లేసి ఏం పొడుద్దామని, ఏం పీక్దామని, ఏం చేద్దామని? పొంగనాలు అయిపోయింది నా కష్టార్జితం. పొంగనాలు తినండి అందరూ. Hi friends, last అయిపోయింది, తోమేకేసేసినాను. ఇంకా చట్నీ అయితే తిరుపతి పెట్టాలా. ఇదిగోండి టమోటో చట్నీ. తిరుపతి అయితే వేయాలి, తిరుపతి వేసేస్తా తొందరగా, టైం వచ్చేసి అవుతా ఉంది. ఇంకా లాస్ట్ ఇది పొంగనము ఎత్తేస్తాను, ఇంకా అయిపోతుంది. ఇంకా రెడీ అయిపోయింది పొంగనాలు, చట్నీ రెడీ రెడీ. ఇంకా తిరుపతి పెట్టేసినాను. పొంగనాలు అయితే రెడీ అయిపోయింది. యాష్, ఏమి ఇన్ని పొంగనాలు వేసినాను నాకే అర్థం కాలే. తింటారులే, పిల్లోళ్ళు ఉంటారు కదా, తింటారు. హోటల్ పెట్టుకొని వేస్తా ఊరికే నేను. పొంగనాలు అమ్మాయి పొంగనాలు అనేసి. అన్నము చారాడుంది, పొంగనాలు ఈడుంది, చెమటలు మా ముఖం మీద ఉంది, తుడుచుకుంటే పోతాది. చెమటలు అయితే ఫుల్గా కారుతా ఉన్నాయి. హాయ్ చెప్పురా.
Hi friends.
వీడేమో పొద్దున్నే బ్రష్ చేసుకొని వచ్చేసిండాడు.
తినాలి కదా అత్త, కడుపు పడితేనే.
ఆకలి అవుతుందేమో అప్పుడే?
మా తిన్నానత్త.
మళ్ళీ మీ అమ్మ చెప్తాది, 11కైనా తినడు నా కొడుకు, 9 అయినా తినడు అని.
మీరు ఇప్పుడు అలవాటు చేసేసినారు బేగా తినేది.
నా దగ్గర ఉంటే అట్లే అలవాటు అయ్యేది, పొద్దున్నే తినాలి. మా లడ్డును నా పార్టీకి వచ్చేసే.
అవును గాయ్స్.
పొద్దున్నే తినేస్తా అన్నాడు. పెడతా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ అమ్మ పనికి వెళ్ళిపోతుంది, అడుగుదు. నేనైతే తురుకుతా ఉన్నాను బాగా వేసి.
నేనే తింటాను కదత్త.
తింటా అన్నాడు, పర్వాలేదు. ఇటుకు వచ్చిన నుంచి ఫస్ట్ తినలేదు, కోపం వచ్చింది నాకు, బాగా తిట్టినాను. ఇంక ఇప్పుడైతే అసలు చెప్పే పనే లేదు, వాడే తినేస్తా అన్నాడు. అయినా బాగా రుచిగానే చేస్తాను లేండి దోశలు అవి ఇవి. ఇంకా 2 రోజులే, 3 రోజులు ఉంటాడు అంతే మా లడ్డు గోయింగ్ ఊరికి. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends. Bye చెప్పు.
Bye friends.
ఇంకా నేను రెడీ అయిపోతాను ఫ్యాక్టరీకి తొందరగా. Bye bye. ఏది?
Bye friends.
Step వేస్తావు కదరా ఇప్పుడు?
ఏం స్టెప్?
ఇవేడేస్తావు కదా ఇట్లా.
నేనే వేస్తున్నాను.
ఇప్పుడు డాన్స్ ఆడినాడు, నేను చూస్తే వేరే అంటే వేస్తాను.
లేదు గైస్.
సరే, రేపు కలుసుకుందాం. Bye friends.
Bye friends. Bye.